నన్ను బలపరుచువాని యందే సమస్తం నేను చేయగలను. నేను నమ్మిన వానిని ఎరుగుదును, సిగ్గుపడనెన్నడు, సిగ్గుపడనెన్నడు. నన్ను బలపరుచువాని యందే సమస్తం నేను చేయగలను. నేను నమ్మిన వానిని ఎరుగుదును, సిగ్గుపడనెన్నడు, సిగ్గుపడనెన్నడు. Praise Lord. ప్రభునందు దేవుని బిడ్డలారా, మరి ఈరోజు ఈ నా కౌంటర్ ఎవరికయ్యా అంటే, మరి ఈరోజు సంఘాల మీద బురద జల్లాలని, సత్య సంబంధుల మీద బురద జల్లాలని, సంఘముల మీద, చర్చిల మీద దాడులు చేయిస్తూ అనేక రకాలైన నీచమైన, నికృష్టమైన పరిపాలన చేస్తున్న వారందరికీ ఈ నా కౌంటర్. ముందుగా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభునందు దేవుని బిడ్డలారా, మరి ఈరోజు ఒక చిన్న వచనాన్ని మీ దృష్టికి తీసుకొస్తాను. రోమాపత్రిక 8వ అధ్యాయము 26వ వచనములో అంటాడు, ఏలయనగా మనము బలహీనులమని, బలహీనతని యుక్తముగా ప్రార్థించటము మనకు తెలియదని మనకి పరిశుద్ధాత్మ మనకు సహాయపడుతున్నాడు. మనము బలహీనులమే, కానీ మనలో ఉన్నవాడు బలవంతుడనే సంగతి మీకు జ్ఞాపకానికి తీసుకొస్తున్నాను. ఎందుకు నేను ఈ మాట మీ ఎదురుకి తీసుకురావాల్సి వచ్చిన కారణం ఏమిటి అంటే, ఈరోజు కొంత దుష్టమూక బయలుదేరి సత్య సంబంధులుగా ఉన్న చర్చిల మీద మరి కొన్ని నోటీసులని జారీ చేయటం. ఏమండి, ఈ నోటీసులు దేవాలయ శాఖల మీద అన్నిటి మీద పనిచేస్తున్నాయంటే పనిచేయట్లేదు. ఏమండి, నేను అడుగుతున్నాను, మంచి చేతనంత వరకు ఎదుటి వ్యక్తికి మంచి చెయ్యి, ఆ మంచి నీతో పాటు పరమును కూడా చేర్చబడిద్ది.
నువ్వు ఇతరులకి హాని చేయకుండా ఉన్నంత వరకు నీకు ఎలాంటి ప్రమాదాలు ఉండవు. నీవు ఎప్పుడు ఇతరులకి ప్రమాదకరమైన హానులు చేస్తావో అప్పుడు నువ్వు ఏ కొలత కొలుస్తావో ఆ కొలతే నీకు కొలవబడుతుంది. ఈనాడు అక్రమముగా నడి రోడ్లలోనే గవర్నమెంట్ ల్యాండ్ని ఆక్రమించి అక్కడ ఏదో ఒక విగ్రహాన్ని నిలబెట్టించి ఈరోజు అక్కడ ఏముంది అంటే గవర్నమెంట్ ల్యాండ్ ఉంది. అదేంటిది? అక్రమముగా ఈరోజు నోటీసులు చర్చిలకి పంపిస్తూ ఉన్నారు. మేను మేను పెద్ద పెద్ద సత్య సంబంధులుగా ఉన్న వారందరికీ నోటీసులు పంపిస్తూ ఉన్నారు. అయితే మేము కలిగి ఉన్నవాడు సృష్టికర్త అన్న సంగతి గుర్తు చేసుకొస్తున్నాను. బలవంతుడు ఉన్నాడు మాకు తోడుగా. బలవంతుడు, సర్వశక్తి కలిగిన వాడు. ఆయన పేరు సైన్యములకు అధిపతుగు యెహోవా. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలని మార్గం మధ్యలో అడ్డగించాలని, వారిని అడ్డుకోవాలని, దేవుని ప్రజలని దేవుని దగ్గరికి చేరకుండా వారిని బంధిస్తే, ఆఖరికి ఆనాడు ఫరో సంస్థానమందు చూసుకున్నట్లయితే నిర్గమకాండము 12వ అధ్యాయము 30వ వచనము, 31వ వచనము చూసుకుంటే ఏమని రాయబడిందో తెలుసా? రాజు సముఖమందు రాజ కుటుంబములో ఆ రేత్రి అందరూ తెల్లవారిన తర్వాత లేచి చూస్తే శవము లేని ఇల్లు ఒకటైనను లేకుండా లేదట. రాజు సముఖమందు, సంస్థానమందు, ఫరో యొక్క సంస్థానమందు తెల్లవారి లేచి చూసుకుంటే శవము లేని ఇల్లు ఒకటైనను లేదట. అంటే ఇలాంటి వ్యక్తులకి దేవుడే చర్య తీసుకొని దేవుడే బుద్ధి చెప్పితే తప్ప ఈ అక్రమముగా నోటీసులు పంపిస్తున్న వారికి హెచ్చరిక, సైన్యములకు అధిపతియగు యెహోవా యాజకత్వం చేస్తున్న యాజకుడిగా, దేవుని యొక్క పాత్రగా, దేశము కోసము, దేశ ప్రజల క్షేమము కోసము అహోరాత్రులు చేతులెత్తి నా దేశము బాగుండాలి, నా దేశ ప్రజలు బాగుండాలి అని యాజకత్వం చేస్తున్న యాజకునిగా, దైవజనుడిగా, దేవుని దాసునిగా, సైన్యములకు అధిపతియగు యెహోవా యాజకునిగా అక్రమముగా నోటీసులు పంపిస్తున్న వారులారా, జాగ్రత్త, జాగ్రత్త. ఈనాడు అక్రమముగా ఆక్రమించిన గవర్నమెంట్ ల్యాండ్ల్లో దేవాలయాల పేరిట అక్రమంగా వారికి నోటీసులు పంపించట్లేదు. మేము మా దేశం బాగుండాలి, మా దేశ ప్రజలు క్షేమంగా ఉండాలి అనే ఒక సంకల్పముతో క్రైస్తవులని మరి దేశ క్షేమం కోసము దేవుని సముద్రులుగా చేతులు ఎత్తుతూ ఉంటే మాకు నోటీసులు పంపిస్తూ ఉన్నారు మున్సిపాలిటీల నుంచి. జాగ్రత్త. ఫరో కూడా దేవుని ప్రజలని పానీయకుండా అడ్డగించాడు. అయితే మోషే చేతులెత్తాడు. తర్వాత ఫరో యొక్క సంస్థానం ఏమైంది? ఫరో సంస్థానములో ఉన్న ప్రజలు ఏమయ్యారు? ఆఖరికి ఫరో ఇంటి ఎవడైతే ఇలాగా నోటీసులు పంపించాలని ఎవరైతే అక్రమముగా, ఏమండి, పేద ప్రజలండి, పేద ప్రజలు, పేదలు, ధనికులు కాదు, ధనవంతులు కాదు, ఆ రోజుకి ఆ రోజు పూట చాకిరీ చేసుకొని కన్నీళ్ళే అన్నపానములుగా రెక్కాడితే డొక్కాడని పరిస్థితుల్లో నేను వెళ్ళలేను, నేను వెళ్ళలేను, నేను దేవుణ్ణి సేవ చేయాలి, దేవుని యొక్క సంకల్పమును ఉద్దేశమును నెరవేర్చాలి అనే దృక్పథంతో, ఆశతో వారు రూపాయి రూపాయి కూడబెట్టుకొని, "అన్నా, మేము వెళ్ళలేము, నువ్వు ఉన్నావు కదా, వెళుతున్నావు కదా, దేవుని మాటని ప్రకటిస్తున్నావు కదా" అని చెప్పి పేదలు కన్నీళ్లతో విత్తిన ఆ కానుకను తీసుకొచ్చి ఆ కానుక దేవాలయము అనగా చర్చిని నిర్మించుకుంటే కొన్ని కోట్ల మంది ప్రజలుకి ఆశీర్వాదకరంగా అనేకులు వచ్చి ధనికుల, పేదల, కులమా, మతమా, కుల మతాలకి అతీతంగా అందరూ వచ్చి ఆ సన్నిధానములో మోకరించి ఆకాశం వైపు కనులు ఎత్తి చేతులు ఎత్తి ప్రార్థిస్తూ ఉంటే దేశము క్షేమంగా ఉంది అన్న సంగతి మర్చిపోయి నీవెవరికి, ఎవరి మీదికి తిరుగుబడుతున్నావో తెలుసా? ఈనాడు మున్సిపాలిటీ నుంచి వచ్చినా లేకపోతే సుప్రీంకోర్టు నుంచి వచ్చినా భయపడే అవకాశము లేదు. ఎందుకో తెలుసా? నేను నమ్మినవాడు నమ్మదగిన వాడు. నేను నమ్మినవాడు సృష్టికర్త, సైన్యములకు అధిపతియగు యెహోవా. ఫరో కూడా ఎలాగనే విర్రవీగాడు. తర్వాత ఏమయ్యాడు? ఆ అర్ధరాత్రి ఏమైంది? ఏం జరిగింది? శవము లేని ఇల్లు ఒక్కటైనను లేదట. పిల్లా పాపాలతో పచ్చగా ఉండాల్సిన మీ కుటుంబాలని దేవుని మీదకి, దేవుని మీదకి, దేవుని మీదకి తిరుగుబడుతున్నావు. ఆయన అంటే ఊదితే ఆ గాలికే అడ్రస్ లేకుండా పోతావు. చర్చిల మీద నోటీసులు వెయ్యాలని ఎవరైతే ఆలోచన కలిగించారో జాగ్రత్త. నేను నమ్మిన వాడు రోషం కలిగిన వాడు. గత కాలాలలో మూర్ఖత్వముగా, మూర్ఖంగా నేను కూడా అదే కోణములో ఉన్నప్పుడు, నా కుటుంబం మీదకి మరణం వచ్చినప్పుడు, ప్రభువైన యేసు క్రీస్తు వారు నన్ను దర్శించినప్పుడు నేను వెలిగించబడ్డా. ఆయన మృతులకి దేవుడు కాదు, మృతులు కూడా ఆయనకి సాష్టాంగ పడితే వారిని సైతము లేపి నిలబెట్టగలిగిన దేవుడు. ఆయన పేరు నజరేయుడైన యేసు. ఆయన సజీవులకు దేవుడు. మృతులు కూడా ఆయనకు మొరపెడితే మృతులను కూడా సజీవంగా లేపిన వాడు ఆయన. లాజరు ఎలపటికి రమ్మంటే సమాధిని చీల్చుకొని వచ్చిన వాడు లాజరు. తాటాకు సప్పుళ్ళకి కుందేళ్ళు భయపడవు. తాటాకు సప్పుళ్ళకి కుందేళ్ళు భయపడతాయా? భయపడవు. అలాగనే జీవం కలిగిన దేవుని యొక్క అనుసంధానములో, ఆయన యొక్క కనుసైగల్లో, ఆయన యొక్క కౌగిల్లో దాగి ఉన్నవాడు ఎంత మాత్రము భయపడడు, భయపడలేవు. నేరం ఎందుకో తెలుసా? యుద్ధం మాది కాదు, మేము కలిగిన వాడిది యుద్ధం మా పక్షమున. మోషేకు తోడై ఉన్నవాడు ఈనాడు సత్య సంబంధులుగా ఉన్న వారందరికీ తోడై ఉన్నాడని కరాఖంఠాబద్ధముగా దేవుని యొక్క ప్రవర్తగా, యాజకునిగా, దేవుని యొక్క దాసునిగా, సేవకునిగా నాకు ఇచ్చిన అధికారం కొలది మోషే తోడై ఉన్నవాడు, ఫరో సంస్థానమును గడ్డ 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 వణికించిన వాడు, నేను కలిగి ఉన్నవాడు, ఆయన పేరు నజరేయుడైన యేసు. మున్సిపాలిటీ నుండి వచ్చిన నోటీసులో, సుప్రీం కోర్టు నుండి వచ్చిన నేను ప్రకటిస్తున్న వారు ఎవరో తెలుసా? ఈరోజు ఈ దేశ ప్రజలని, న్యాయవాదులని, మరి సుప్రీం కోర్టులో ఉన్నవారు కూడా, జడ్జీసులు కూడా దేవుని యొక్క పాత్రలో ఉన్నారు, దేవుని యొక్క సంబంధులు ఉన్నారు, న్యాయవాదులు ఉన్నారు. యేసు ప్రభు వారి రక్తములో కడగబడిన వారు జడ్జీస్ ఉన్నారు, లాయర్స్ ఉన్నారు, పోలీసు వ్యవస్థ ఉన్నది, ఐఏఎస్, ఐపీఎస్ ఎంతో మంది ఉన్నారు. వారందరూ చూస్తూ ఊరుకుంటారా? ఊరుకోరు. న్యాయం పట్ల గళమెత్తుతారు. ప్రపంచమంతా కూడా తలకిందులుగా శాసనము రాయించిన వాడు ఉన్నాడు, ఎవరో తెలుసా? ప్రపంచాన్ని నిర్మించిన వాడు ఉన్నాడు, ఎవరో తెలుసా? నేను వెంబడిస్తున్న నాలో ఉన్నవాడు ప్రభువైన యేసు క్రీస్తు వారు. మీకు ఒక్కసారి గుర్తుకు తేవాలనే దృక్పథంతో ఫరో సంస్థానము ఏమైపోయిందో తెలుసా? జాగ్రత్త. క్రైస్తవుడు దేవుని సంబంధే అని లేకపోతే ఈరోజు భారతదేశము ఇంత సస్యశ్యామలముగా ఉండేది కాదు. అనేక తెగుళ్ళు, అనేక మనుషులకి కలుగుతున్న సమస్యలకి అనేక ఈరోజు సస్యశ్యామలంగా ఉంటున్నారు అంటే క్రైస్తవుని యొక్క ప్రార్థన విజ్ఞాపన. క్రైస్తవుని ప్రార్థన లేకపోతే ఈరోజు ఏమైపోతారో కూడా తెలియదు. అలాంటిది అక్రమముగా కట్టిన దేవాలయాలు ఉన్నాయి. ఈరోజు నడి రోడ్లలో కొన్ని దేవాలయాలు ఉన్నాయి. వాటికి పంపిస్తున్నారా నోటీసులు? లేదే. పేదలు గుప్పిళ్ళిప్పి వారు చెమటోడ్చి కష్టపడి మేము తెలుసుకున్న సత్యాన్ని ఇతరులు కూడా ప్రకటించాలి, అది మా వల్ల కాదు, మాకు ఒక నాయకుడు ఉన్నాడు, మా దేవుని సేవకుడు ఉన్నాడు, తనకి మనము ఇలాగ సహకరిస్తే, ఇలాగ సపోర్ట్ చేస్తే తప్పకుండా మన ఆశ నెరవేరుతుందని ధనికులు కాదు, పేదలు గుప్పిళ్ళు ఇప్పి కొన్ని సంవత్సరాల నుండి విత్తిన ఆ యొక్క ఫలముతో మందిరమును ఏర్పాటు చేసుకుంటే, ఏమండి, మందిరములకు నోటీసులు పంపిస్తూ ఎంతవరకు కరెక్టు? దేవుని ప్రజలు, దేవుడు నిర్మించిన ప్రజలు ఉన్నారు. దేవుణ్ణి నిర్మించిన ప్రజలు ఉన్నారు తెలుసా? రాజాజ్ఞని తలకిందులుగా రాజు ఆజ్ఞని మార్చిన వాడు నేను నమ్ముకున్న దేవుడు. గమనించి గుర్తించగలరు అని ఈ మాటలు ముగిస్తూ, ఫరో సంస్థానములు ఏమైంది? వారు లేచి చూసినప్పుడు శవము లేని ఇల్లు ఒక్కటైనను లేదు. ఏమైంది? రోదన, ఘోరం, కంపు, శవాల కంపుతో ఫరో సంస్థానము నిండిపోయింది. నోటీస్ పంపిస్తున్న వారులారా, ఎవడైతే ఈ ఆలోచన కలిగించాడో వాని కుటుంబములో ఎలాగ ఉంటుందో తెలుసా? ఫరో సంస్థానము ఏమైందో ఆ పరిస్థితి దాపరించక మునిపే మారు మనసు పొందండి. లేని వెడల ఫరోకు పట్టిన గతి మీకు పడుతుందని ప్రభువైన యేసు క్రీస్తు నామం పేరిట హెచ్చరిక చేస్తున్నాను. దేవుని దాసునిగా ప్రభువు వారు మీ కన్నులు వెలిగించునుగాక. ప్రభువు వారు మీ మనోనేత్రాలు వెలిగించునుగాక.